Friends, hi hi good evening friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మా పొలంకి వచ్చాను ఫ్రెండ్స్. మా పొలంలో వరి చేనికి వరి వెన్ను వచ్చింది ఫ్రెండ్స్.
ఎన్లు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది, ఎంత ముద్దుగా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరు చూడండి, నేను చెప్పిన దానికంటే మీరు చూస్తేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసేయండి, ఆనందించండి. మా పొలంలో మొలకలు వచ్చాయో చన్నట్టుగా మా పొలానికి వెన్నెలు వెన్నొచ్చిందో ఎలా ఉంది ఫ్రెండ్స్, ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఉమ్.
మొత్తం ఎక్కడ ఒక్కటి కూడా ఇది అవ్వకుండా మొత్తం బాగానే వచ్చేసింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ బంతి మొక్కలు ఉన్నాయి. బంతి మొక్కలు గుబులు వస్తాయి, పువ్వులు పూస్తాయి. ఇదిగోండి ఇవైతే ఆల్రెడీ వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి ఇవైతే ఆడలు అవ్వలేదు అబ్బా, మగవైపోయేవి. ఇదిగోండి మగ బంతి పూలే ఉన్నాయి వీటికి.
అమ్మా ఇక్కడ ఆడ ఆడ పుట్టిందా?
ఇక్కడైతే చూడండి ముళ్ళుగోరింటి పువ్వులు అంటారు, కొన్నిసార్లు పట్టుగోరింటి పువ్వులు అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇవైతే పట్టుగోరింటి పువ్వులు. చెట్లకు చూడండి ఎంత నిండా ఉన్నాయో. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీటిల్లో దీని విత్తనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఇది ఇంకా ముదరలేదు కానీ ముదిరితే ఇందులో వీటి విత్తనాలు ఉంటాయి. ఇవే వీటి విత్తనాలు పువ్వులకే ఉంటాయి. పువ్వులు ఏరకుండా అలా ఉండిపోతే విత్తనాలు అయిపోతుంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా ఉంది చెట్టు మొత్తం, గట్టు మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. మొక్క తోటలు, పూల మొక్క తోటలని అవన్నీ బంతి మొక్కలు ఫ్రెండ్స్. బంతి పూలు ఆల్రెడీ ఉన్నాయి, చెట్లు పూస్తున్నాయి. ఇవైతే ముళ్ళగోరింటి మొక్కలు, పట్టుగోరింటి మొక్కలు అని కూడా అంటుంటారు. ఇంకా అటువైపు అయితే బంతి మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి బంతి మొక్కలు, బంతి పువ్వులు పూస్తూ ఉన్నాయి. ఇవ్వండి మగ బంతి పువ్వులు అయిపోయి ఆడ బంతి పువ్వులు అవ్వలేదు. ఇవైతే బరబాటి మొక్కలు అంటారు, అలాగే చిక్కుడు మొక్కలు అని కూడా అంటారు. వరిపై చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇగోండి ఫ్రెండ్స్ పట్టుగోరింటి పువ్వులు, బంతి బంతి మొక్కలు చూడండి ఫ్రెండ్స్ ఎంత గుబురుగా ఉందో.
సిగ్గులేని కుక్క సంతకెళ్ళింది, మళ్ళీ ఇటు వచ్చింది సిగ్గులేని కుక్క.
ఇవైతే ఇప్పుడు పువ్వులు పూయడానికి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న మొగ్గలు అవి వచ్చాయి. ఇవి కూడా చూడండి, ఇవి కూడా మగబంతి పువ్వులే అయిపోయాయి. ఎక్కువైతే మొగ్గలు వచ్చాయి కానీ అన్ని మగబంతి పువ్వులే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇగో ఇవి కూడా మగబంతి పువ్వులు అయిపోయాయి, ఆడబంతి పువ్వులు అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ఇదైతే గోంగూర అండి, నాటు గోంగూర, పుల్ల గోంగూర కాదు, నాటు గోంగూర. ఇగోండి ఇది గుబురు వచ్చింది, బంతి పువ్వు గుబురు మొగ్గ, దీని నుంచి పువ్వు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ మా పొలం చూడండి, చూసేయండి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ విత్తనాలు ఉంచితే పూలు వస్తాయా?
మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి.